హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే topic power star Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మహారాష్ట్రలో క్యాంపెయిన్ నిర్వహించి మీటింగులకు వెళ్ళి తను వెళ్ళిన ప్రతి చోట గెలిపించారు. అదైన తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్స్లోనూ మహారాష్ట్రలో సత్తా చాటిన Pawan Kalyan గారు ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో పొలిటికల్ లీడర్ అయినారు Pawan Kalyan గారు అయితే అనేసి అయితే చాలా మీడియాస్ ద్వారా, చాలా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వినడం అయితే జరిగింది. కొందరైతే తమిళనాడులో కూడా సత్తా చాటుతారు అనేసి అయితే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఇవన్నీ స్టేట్ల గురించి చెప్తా ఉంటారు, కానీ కర్ణాటక గురించి Pawan Kalyan గారి క్రేజ్ ఎంతరా ఉంది అని చెప్పేసి ఎవరు సరిగ్గా చెప్పడం లేదండి. అది ఏంట్రా అంటే Pawan Kalyan గారి క్రేజ్ మా కర్ణాటకలో ఎంత ఉంది అనేది మాకు తెలుసండి. ఆయనకి మహారాష్ట్రలో వెళ్ళి జయప్రదం కానీ వచ్చు కా అయ్యిండొచ్చును, నెక్స్ట్ తమిళనాడులో కూడా వెళ్ళి విజయం సాధించవచ్చు. ఎందుకంటే తమిళనాడులో కూడా ఆయన అభిమానులు ఉన్నారు. కాకపోతే ఇన్ కర్ణాటక, మా కర్ణాటకలో ఎలాంటి అభిమానులు ఆయనకు ఉన్నారు అంటే ఎగ్జాక్ట్ మీ ఏపీలో, మీ ఆంధ్రప్రదేశ్లో ఎంత గుండెలు బాదుకుంటారో Pawan Kalyan గారి గురించి, మా అన్నయ్య అని చెప్పి, సొంత అన్నయ్య అని చెప్పేసి ఎలాగైతే మీ ఏపీలో నమ్ముతారో అలా మా కర్ణాటకలో చాలా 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 విశ్వాసంతో, అభిమానంతో మా అన్నయ్య అని చెప్పేసి మేము కూడా కొలవడం అయితే జరుగుతుందండి. కంపల్సరీగా మీ ఏపీ వాళ్ళన్నా ఫస్ట్ మొదటిసారి Pawan Kalyan గారిని నమ్మకుండా ఆయనని జనసేన పార్టీ పెట్టిన తర్వాత కూడా ఓడిపోవడం అయితే జరిగింది. కానీ అప్పుడు కూడా మా కర్ణాటకలో ఎంతోమంది ఎంతో బాధపడ్డామండి. అయ్యో Pawan Kalyan గారికి వాళ్ళు ఓటు వేయలేదే, ఇలాంటి నాయకుడు మన స్టేట్లో లేదే అని చెప్పేసి ఎంతో బాధపడ్డామండి. అలాంటి క్రేజ్, అలాంటి ఒక నమ్మకం మాకి Pawan Kalyan గారి పైన అప్పటి నుంచే ఉండింది. ఇప్పుడు Pawan Kalyan గారి పైన మేము చూపించిన అభిమానం ఎంత అని చెప్పేసి మీకు చెప్తాను. ఒకటి వినండి. మా కర్ణాటక స్టేట్లో Pawan Kalyan గారి ఫిలిం రిలీజ్ అయితే ఒక పండగ వాతావరణం క్రియేట్ అవుతుందండి. అది కొన్ని హీరోలకు మాత్రమే చెందుతుంది. చిరంజీవి గారు కానివచ్చును, మెగాస్టార్ చిరంజీవి గారు, Pawan Kalyan గారు, రామ్ చరణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు, అట్లా కొందరికి అందరికీ కూడా ఇలాంటి క్రేజ్ కర్ణాటకలో ఉన్న ఉంది. బాలకృష్ణ గారు అలాంటి ఇలా వీళ్ళందరికీ వాళ్ళ ఫిలిమ్స్ పరంగా పక్కన పెడితే వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు వస్తే ఓటు వెయ్యాలి అనే పరంగా చూసుకుంటే మా కర్ణాటకలో ఎంత క్రేజ్రా ఉంది అంటే అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో Pawan Kalyan గారు గెలిస్తే ఇక్కడ పటాసి పటాకీలు అంటించి, పూల బాణాలు ముట్టించి, పూలహారాలు వేసి, కటౌట్లు వేసి పెద్ద గ్రాండ్ సెలబ్రేషన్, గ్రాండ్ పండగ జరుపుకున్నామండి Pawan Kalyan గారి గురించి. ప్రతి ఒక్క ఊరిలోనూ ఒక్కొక్క బ్యానర్ అనేది వేయడం జరిగింది. ప్రతి ఒక్క తాలూకులో, ప్రతి ఒక్క డిస్టిక్లోనూ ఎంతో గ్రాండ్గా, ఎంతెంతో గ్రాండ్గా కేక్ కట్ చేసి మరీ జరుపుకోవడం జరిగింది ఆంధ్రాలో గెలిచినందువలన. అంత అభిమానం ఉన్న కర్ణాటకలో ఆయన గనక వచ్చి క్యాంపెయిన్ చేస్తే దాని రేటి దాని రే రేటింగ్ ఎలా ఉంటుందో, దాని మజా ఎలా ఉంటుందో, దాని ఓటు పవర్ ఎలా ఉంటుందో మీరే ఆలోచన చేస్తా మీరే ఆలోచన చేసుకోండి. Pawan Kalyan గారి గురించి ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటే చెప్పాలంటే ఆయన నిలబడగానే ఈసారి ఓట్లు ఎలాగైనా ఆంధ్రాలో గెలవాలని చెప్పేసి మా కర్ణాటక అభిమానులు ఎంతకి తెగించామరా అంటే, ఆంధ్రాలో ఉన్న మా బంధువులకి సహా ఫోన్లు చేసి ఫోన్లు చేసి మీరు ఖచ్చితంగా Pawan Kalyan గారికే ఓటు వెయ్యాలని చెప్పేసి ప్రతి ఒక్క కర్ణాటకలో ఉండే Pawan Kalyan అభిమాని కూడా ప్రతి ఒక్కరికి చెప్పి ఫోర్స్ చేసి మరీ Pawan Kalyan గారి కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయ వేపి వేయించడం అయితే జరిగింది. అది మేం వేసిపించిన ఓట్లతోనే Pawan Kalyan గారు విజయం సాధించారని చెప్పడం లేదు. మాకున్న ఒక అభిమానం, మాకున్న ఒక ఆప్యాయత, మేము ఎంత అన్నా అని చెప్పి ఫీల్ అవుతా ఉన్నాం రా అనేది మీరు తెలుసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. Pawan Kalyan గారి గురించి ఎప్పుడే కానీ ఎవరు చెడుగా మాట్లాడినా మేము చాలా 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 బాధపడుతూ వాళ్ళకి శిక్ష పడాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటాము. మా మాకున్న అభిమానాన్ని ఆ ఏపీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఏపీ ప్రజల్లో ఎంత అభిమానం అయితే ఉందో కర్ణాటక ప్రజల్లో కూడా అంతే అభిమానం ఉంది. మీ Pawan Kalyan గారి క్రేజ్ ఇలా అలా లేదు. నెక్స్ట్ ఎలక్షన్స్లో Pawan Kalyan గారు కనుక కర్ణాటకలో కూడా గన ప్రచారం చేస్తే ఆయన ఏ పార్టీ తరఫున ప్రచారం చేస్తాడో ఆ పార్టీ వీర విజయం, ఘన విజయం సాధించడం మాత్రం పక్కా అని చెప్పేసి మరొకసారి అందరికీ చెప్పుకుంటూ, మహారాష్ట్ర, తమిళనాడులోనే కాదు ఆ రెండు రాష్ట్రాలకు మించి Pawan Kalyan గారు నమ్మి ఓట్లు వేసే జనం మన మా కర్ణాటకలో ఉండారని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.